మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ వ్యక్తిగత సహాయకుడిగా 2019-24 మధ్య పనిచేసిన వైద్యారోగ్య శాఖ ఉద్యోగి గొండు మురళి 70 కోట్ల ఆస్తులు అక్రమంగా కూడబెట్టినట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు. 2019 నుంచి 2022 వరకు కృష్ణదాస్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మురళి అక్రమంగా సంపాదించారనే ఆరోపణలతో శ్రీకాకుళం, విశాఖ జిల్లాలోని 6 చోట్ల సోదాలు చేశారు. 20 ఎకరాలకు పైగా భూమి, విశాఖ, శ్రీకాకుళం సహా పలు ప్రాంతాల్లో పలు ప్లాట్లకు సంబంధించిన డాక్యుమెంట్లు, కిలో బంగారు ఆభరణాలు, 1136 కిలోల వెండి వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. వాటి మార్కెట్ విలువ 70 కోట్లకు పైగా ఉంటుందని గుర్తించారు. మురళిని అరెస్టు చేశారు. సారవకోట మండలం బొడితి సామాజిక ఆసుపత్రిలో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్న గొండు మురళి 2019లో వైకాపా అధికారంలోకి వచ్చాక కృష్ణదాస్ వద్ద పీఏగా చేరారు. ధర్మాన వద్ద పనిచేసినంతకాలం ఉద్యోగాలు ఇప్పిస్తానని లక్షలు వసూలు చేశారని, ఇసుక అభివృద్ధి పనులు అన్నింట్లోనూ కమిషన్లు తీసుకున్నట్లు ఆరోపణలు ఉన్నాయి.